రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలన్నీ. మీరు చూసినటువంటి గేదె రెండో ఈత అన్న, రెండో ఈత, 5 నెలల ప్రెగ్నెన్సీ, 5 నెలల శివుడు అనమాట. గేదె అయితే మేపు నీరసంలో ఉంది. రెండో ఈత అండి, 5 నెలల ప్రెగ్నెన్సీ అండి. మీరు మా వద్దకు వచ్చి నాలుగు దారులు పిండుకొని డాక్టర్తో చెకప్ చేయించుకొని తీసుకొచ్చండి. కాలు గుదిలెక్కేసి పరిగెడుతుందండి. గేదె అయితే కాలు గుదిలెక్కి పరిగెడుతుందండి. రైతులు అన్ని విధాల గేదె పెయిన్ చూసుకొని నాలుగు దారులు పిండుకొని అలాగే మీరు డాక్టర్తో చెకప్ చేయించుకొని తీసుకొచ్చండి. మా అడ్రస్ వచ్చి కాకినాడ జిల్లా అండి, జగ్గంపేట మండలం, రామవరం గ్రామం అండి. రైతులు గమనించుకొని అన్ని విషయాలు చూసుకొని తీసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. అలాగే రైతులందరూ కూడా పూర్తి వీడియో పంపమంటే మా వాట్సాప్ నెంబర్ పంపారంటే మీకు పూర్తి వీడియో పంపడం జరుగుతుందండి. మా యొక్క ఫోన్ నెంబర్ వస్తే 9666891611 అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.